Welcome to N R K Narrates. దేవుని పరిశుద్ధమైన ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. బ్రదర్ అనిల్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్లో పాస్టర్స్ కాన్ఫరెన్స్లు ఏర్పాటు చేస్తున్నారు. ఏలూరులో సేవకుల సదస్సు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత రాజమండ్రిలో కూడా సేవకుల సదస్సు ఏర్పాటు చేశారు. వాళ్ళు ఇచ్చిన ఇన్విటేషన్ ఏంటంటే, సేవకుల సదస్సుకు రండి, ఆత్మీయ సమ్మేళనానికి రండి, మీకు ఒక గిఫ్ట్ ఇవ్వబడుతుందంటే చాలామంది సేవకులు ఆ ప్రాంతంలో, ఏలూరు పరిసర ప్రాంతాల్లో చాలామంది సేవకులు అక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ మెసేజ్ అయిపోయిన తర్వాత, వారు చెప్పదలుచుకుని చెప్పిన తర్వాత భోజనాల దగ్గర మరి ముందుగా ప్రకటించినట్టుగా వాళ్ళు గిఫ్ట్ ఇచ్చే కార్యక్రమంలో చాలా గొడవలు రేగాయి. చాలామందికి ఇవ్వకుండా ఆ నిర్వాహకులు ఆ గిఫ్ట్ అమౌంట్ను వాళ్ళ దగ్గర ఉంచుకోవటంతో కొంతమంది పాస్టర్లు ఏంటి ఇలా చేస్తున్నారు అడిగినప్పుడు వాళ్ళని బెదిరించే క్రమంలో పెద్ద రభస జరిగింది ఏలూరు సభలో. పెద్ద గొడవలు అయిపోయాయి. గొడవలు అయిపోయి కొట్టుకునే స్థాయికి వెళ్ళారు. వెళ్ళి పోలీసులు రంగప్రవేశం చేసి పోలీసులు రంగప్రవేశం చేసి పోలీసులు అక్కడ నిర్వాహకులను తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో మరి కౌన్సిలింగ్ ఇచ్చి వారిని బయటికి వెళ్ళగొట్టిన పరిస్థితి నెలకొంది. ఒక క్రైస్తవ సభలో, అందులో పాస్టర్ల సభలో పోలీసుల వరకు వెళ్ళటం, గొడవలు వెళ్ళటం, గొడవలు జరగటం ఏంటండి అనిల్ కుమార్ గారు? మీరు ఎందుకు పెడుతున్నారు ఈ ఈ టైంలో పాస్టర్స్ కాన్ఫరెన్స్లు, సేవకుల సదస్సు ఎందుకు పెడుతున్నారు? కాంగ్రెస్ పార్టీని ప్రచారం చేసుకోవటానిక? సేవకుల్లో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఇమేజ్ని తుడిచిపెట్టడానికి మీరు చేస్తున్నారు. నిజంగా సేవకుల సదస్సు కాదు అది, మీ పార్టీ సంబంధించిన సదస్సుగా ఉంది. అందులో వాళ్ళు గిఫ్ట్ ఇస్తారని ఆశ పెట్టి మభ్యపెట్టి సేవకులను తీసుకొచ్చి అక్కడ వాళ్ళు ఒక బిచ్చగాళ్ళుగా చేసి వాళ్ళని దూషించి తిట్టి సేవకులను ఇబ్బంది పెట్టారు. అక్కడ చూడండి కొన్ని ఇమేజ్లు, కొన్ని వీడియోస్ ఎలా బయటకు వచ్చాయి.
అడపడుతుని మట్టు గుడిసిపోతారు, వాళ్ళే వెళ్ళిపోతారు అనండి. ఎంత కోపమా, అంత విధానం ఏంటంటే
మీరు లేని వాళ్ళు వచ్చారు, ఆడోళ్ళు, మగోళ్ళు లేని పాస్టర్లు లేని ఆడోళ్ళు వచ్చారు, పంపించండి.
వెళ్ళిపోతారు మరి ఇంకెందుకు?
చూసారుగా సేవకులు అనే వాళ్ళు ఎలా గొడవ చేస్తున్నారో. ఆ నిర్వాహకులు మూర్తి గారు అనుకుంటా, మూర్తి గతంలో ఆయన యూత్ మీటింగ్లో ఒక మిమిక్రీ కళా కళాకారు చేత సినిమా హీరోల మిమిక్రీ చేయించారు చూడండి. ఆయన ఆయనకిచ్చారు ఈ మరి ఈ నిర్వహణ. మరి ఆయనకి ఇవ్వడం ఏంటో ఆయన అంతా గందరగోళంగా చేశారు. అక్కడ రాజమండ్రిలో కూడా ఇదే పరిస్థితి, పాస్టర్లు ఎగబడుతున్నారు. ఏంటి పరిస్థితి? ఇది పార్టీ ప్రచారమా? జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా చేసే అనిల్ కుమార్ గారు ఏంటి మీరు ఇలా తయారయ్యారు? పాస్టర్లను మీ వైపుకు తిప్పుకొని, క్రైస్తవ సమాజాన్ని మీ వైపుకు తిప్పుకొని ఎవరికో ఏ పార్టీకో మేలు చేయడానికి చేస్తున్న సభలు కావా ఇవి? ఇప్పుడు ఈ ఈ సమయంలో క్రైస్తవ సభలు పెట్టి మళ్ళీ ఇన్విటేషన్లో ఫ్లయర్లో మీకు గిఫ్ట్ ఇస్తాం, ఆఫరింగ్ ఇస్తామని చెప్పి వాళ్ళని మభ్యపెట్టడం ఏంటండి పరిస్థితి? భారీగా తరలి వచ్చిన సేవకులు అవమానిస్తారా మీరు? నిందిస్తారా? ఏంటి మీ పరిస్థితి? ఒక ఇడైన అజెండాతో, ఒక రహస్య అజెండాతో మీరు పనిచేస్తున్నారు. సేవకులంటే అంత వెర్రివాళ్ళుగా కనబడుతున్నారా మీకు? సేవకులను డబ్బిస్తే బుట్టలు వేసుకునే పరిస్థితిలో ఉన్నారనుకుంటున్నా మీరు? అంటే సేవకులు ఏం చేసినా కానీ డబ్బిస్తే లేకపోతే గిఫ్ట్ ఇస్తే పడిపోతారు అనుకుంటున్నారా? ఎందుకు సేవకులు అంతమందిని పిలిచి మీరు అవమానించడం, వారు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళేలా చేయటం? వారు అందులో వాళ్ళు జీవితం జీవితంలో ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ మెట్లు తొక్కరు. నీ వల్ల ఇప్పుడు వాళ్ళు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళారు సేవకులు. ఏంటి పరిస్థితి? ఏం చేస్తున్నారు మీరు? ఇవన్నీ మానుకోండి, ఈ పిచ్చి పిచ్చి పనులు మానుకోండి. మీకున్న ఆ కాస్త ఇమేజ్ కూడా తగ్గించుకోకండి. గతంలో మీరు మీ కొడుకు హిందూ మ్యారేజ్ చేస్తారు, మీ షర్మిల గారు గుళ్ళు గోపురాలు బోనాలు సమ్మక్క సార్లు వెళ్ళినా కానీ మీరు ఏమి స్పందించరు. ఆమెది ఆమెదే, నాది నాదే అంటే అలా ఎట్లా కుదురుతుంది? కుటుంబంగా మీరు చక్కదిద్దుకున్నప్పుడు ఇతరులకు కానీ పాస్టర్లకు కానీ మీరు ఏం బోధిస్తారు, ఏం చెప్తారు? ఇది ఫక్తు పక్క పార్టీ ప్రచారం తప్ప ఇందులో దేవుడికి ఏమైనా ఘనత మహిమ వస్తుందా? ఇటువంటి ఇటువంటి ఈ కార్యక్రమాలు మీరు చేయబోకండి. దయచేసి పాస్టర్లను చిన్న చూపు చూడబాకండి, సేవకులను చిన్న చూపు చూడబాకండి. మీరు గిఫ్ట్ ఇస్తానంటేనే వచ్చారు. ఈరోజు వాళ్ళు జైలు పాల్లో, జైళ్ళల్లో, పోలీస్ స్టేషన్లో మగ్గాల్సి వస్తుంది. ఇకనైనా ఇవన్నీ మానండి. ఇవన్నీ మాని చక్కగా మీ పరిచర్య ఏదో మీరు చేసుకోండి. Thanks for watching. God bless you.